హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి ఒక నార్మల్ బ్లౌజ్తో మనకి కాలర్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కస్టమర్ వచ్చి ఒక నార్మల్ బ్లౌజ్ ఇచ్చి మోడల్స్ పెట్టమంటారు, బోట్ నెక్ కానీ కాలర్ పెట్టమంటారు, లేకపోతే వేరే మోడల్స్ పెట్టమన్నప్పుడు చాలామంది టెన్షన్ పడిపోతూ ఉంటారు. మామూలు బ్లౌజులు కుట్టడం అయితే వచ్చింది, కానీ ఈ బ్లౌజులకి ఏంటంటే సంకలాలు అనేది పట్టేసిద్ది అనమాట. ఖచ్చితంగా పెద్ద సైజు బ్లౌజులకు కూడా అలాగే ఉంటుంది అనమాట. పెద్ద స పెద్ద సైజు అంటే పెద్ద వయసు ఉంటుంది కదా వాళ్ళకి, మెక్క నెక్ అనేది పైకి ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా మెజర్మెంట్లు అనేవి కొన్ని చేంజ్ అవుతాయి. అలాగే ఇలాగ బోట్ నెక్లు, కాలర్ నెక్లు అలాంటి బ్లౌజులు కూడా మనకి మెజర్మెంట్లు అనేవి కొన్ని చేంజ్ అవుతాయి. కానీ మామూలు బ్లౌజ్ ఇచ్చి మనకి ఏంటంటే డీప్ నెక్ ఉంటుంది కదా, అలాంటి బ్లౌజులు ఇచ్చి కాలర్ బ్లౌజులు ఎలా కుట్టం కుట్టమంటే అలా కుట్టాలి మనం. కాబట్టి టెన్షన్ పడకుండా వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్తోనే ఎలా కుట్టాలో చూపిస్తా చూడండి. ఈ నెక్ వచ్చేసి చూసారా, నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ ఇది నేను కుట్టిందేనండి. డీప్ నెక్ అనమాట, అంటే మెడ అనేది కిందకు ఉంటుంది అనమాట. అలాంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు కొలతకి. ఇప్పుడు అలాంటి బ్లౌజ్తోనే నేను కటింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి క్లాత్ అనేది టూ ఫోల్డ్ కింద చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ తీసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి ముప్పై పావు వచ్చింది. ఇంకా పావు తీసేసి ముప్పై ఇంచులు అనేది కరెక్ట్గా పెట్టుకుంటున్నాను. ఏడున్నర వచ్చింది. ముప్పైలో నాలుగో భాగం చేస్తే ఏడున్నర వచ్చింది కాబట్టి ఏడున్నర పెట్టేసుకుని వన్ ఇంచ్ ఏమో డాట్స్ కోసం, ఒకటిన్నర ఖర్చు కోసం పెట్టుకున్నాను. ఇప్పుడు హైట్ తీస్తున్నాను. హైట్ వచ్చి పదమూడు పావుదక్కు పదమూడు వచ్చింది. నేను పావుదక్కు పద్నాలుగు ఇంచులు అనేది హైట్ పెట్టుకుంటున్నాను. ఇది కాలర్ నెక్ కాబట్టి ఒక పావు ఇంచు అనేది యాడ్ చేసుకోవచ్చు అంట, కావాలంటే మనం కలుపుకోవచ్చు అనమాట. ఇది లెంతే ఉండాలి కానీ లెంత్ తక్కువ అనేది ఉండకూడదు బ్లౌజు. సేమ్ ఈ చివరి కూడా పెట్టేసుకొని స్కేల్తో గీత గీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇది ముప్పై వచ్చింది కాబట్టి చిన్న సైజు బ్లౌజు. ముప్పై కన్నా ఎక్కువ వస్తే ముప్పై ఒకటి ముప్పై రెండు అలా వస్తే పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది అలాగ వస్తే చిన్న సైజు బ్లౌజ్ మనకు తెలుసు కదా. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి షోల్డర్ వచ్చి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. సేమ్ షోల్డర్ మొత్తం ఆరు ఇంచులు తీసుకొని నెక్కకేమో మూడు ఇంచులు పెట్టుకున్నాను. చంక డౌన్ వచ్చి సెవెన్ ఇంచెస్ పెట్టాను నేను. మామూలుగా ఏ బ్లౌజ్కైనా మనం ఆరు ఇంచులు పెట్టుకుంటాం కదా, ఇది కాలర్ బ్లౌజ్ కాబట్టి ఏడు ఇంచులు పెట్టుకొని ఒక గీత కొట్టేసుకోవాలన్నమాట ఇలాగ స్ట్రైట్గా. చెస్ట్ లూజ్ చూపిస్తా చూడండి. మనకి ఏడున్నర అనేది వచ్చింది కదా నడుము లూజు, ఏడున్నర పెట్టేసుకుంటున్నాను. ఒకటిన్నర ఎక్స్ట్రా పెట్టాను, ఒకటిన్నర ఖర్చు కోసం. చూసారు కదా, నేను చంక రౌండ్ ఒకటే మార్కింగ్ అనేది ఎక్కువ పెట్టుకున్నా. మామూలు నార్మల్ బ్లౌజులకి ఏంటంటే ఆరు ఇంచులు పెట్టుకుంటాం, దీనికి ఏడు ఇంచులు పెట్టాను. ఎందుకంటే సంకల్ అనేది పట్టేయకుండా ఉంటుంది అనమాట. చూసారు కదా, మామూలుగా సింపుల్గా ఇక్కడ కొంచెం డౌన్ గీసాను ఒక హాఫ్ ఇంచు. ఇలా కట్ చేసేసుకోండి. ఒక్క రౌండ్ ఒకటే ఇది మార్చాను అనమాట, చంక డౌన్ ఒకటే.
ఒక పావు ఇంచు ఇలా కలుపుకుంటే కావాలితే కలుపుకోవచ్చు అనమాట, చంకల్లో పట్టేయకుండా ఉంటుంది. మీకు ఇష్టం అండి, అది కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేకపోతే లేదు. కాలర్ బ్లౌజ్ అనేది నేను మామూలుగా ప్లెయిన్ క్లాత్తోనే చూపిస్తాను, స్పీడ్గా అయిపోద్ది కాబట్టి. లైనింగ్ క్లాత్ అనేది టైం అనేది ఎక్కువ పట్టిద్ది కాబట్టి ఇలాంటి కాటన్ ముక్కలు వచ్చినప్పుడు కట్ చేసి చూపిద్దామని ఆగాను ఇన్ని రోజులు. ఇప్పుడు కటింగ్ చేసేసుకొని మామూలుగా ఫ్రంట్ పార్ట్ అనేది నార్మల్గానే పెడతాను. ఇది ఒకటే కాలర్ ఒకటే మనకి బ్యాక్ పార్ట్ ఒకటే చేంజ్ చేయాలన్నమాట ఈ బ్లౌజ్లో వచ్చేసి. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ ఈ ఆది బ్లౌజ్కి ఎలాగుందో అలాగే పెట్టేయమని చెప్పారు. చూసారా, ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. ఖచ్చితంగా ఇలాగా కాలర్ నెక్ బ్లౌజులకి ఖచ్చితంగా మీటర్ క్లాత్ అనేది తీసుకోండి, మనకి క్లాత్ అనేది ఎక్కువే పట్టిద్ది అనమాట. కాలర్కి కూడా క్లాత్ కావాలిగా. ఇప్పుడు ఇలాగ ఒక వన్ ఇంచ్ హెమ్మింగ్ చేసుకోవడానికి ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ అలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టుకొని లూజ్ తీస్తున్నాను చూడండి, లూజ్కో మార్కు ఖర్చుకో మార్కు. నెక్స్ట్ ఏంటంటే లెంత్, హ్యాండ్ లెంత్ ఇలా స్ట్రైట్గా పట్టుకొని కుట్టుకాడికి పైన ఒక పావు ఇంచ్ మార్క్ పెట్టేసుకొని ఇప్పుడు టేప్ తీసుకొని మనం ఫుల్ లెంత్ ఎంత పెట్టుకున్నామో చూసుకోవాలి. ఇలాగ ఎనిమిది ఇంచులు వచ్చింది, సేమ్ ఇటు కూడా ఎనిమిది ఇంచులు పెట్టేసుకొని మూడు ఇంచులు అనేది డౌన్ పెడుతున్నాను, ఇటు కూడా మూడు ఇంచులు డౌన్ పెడుతున్నాను. స్కేల్తో గీతలు అనేవి స్ట్రైట్గా గీసేసుకోవాలన్నమాట. ఇలా గీసేసుకున్న తర్వాత మనకి నడుము లూజు ఏడున్నర వచ్చిందిగా, ఏడున్నర ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఇలాగా కొంచెం డౌన్ చేసుకుంటే ఇలా గీసేసుకోండి. ఆ ఏడున్నర కుట్టు దగ్గరికి ఇలా కలిపేసుకోవాలన్నమాట, ఒక వన్ ఇంచ్ ఖర్చు కోసం. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి సింపుల్గానే. చూసారు కదా, హ్యాండ్స్ అనేవి ఇలా కట్ చేసుకోండి, మనకి సంకళ్ళు అనేవి గుంజులు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి అనమాట. ఫ్రంట్ పార్ట్ అప్పుడు క్రాస్ కటింగే కట్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ మామూలుగా నార్మల్గానే ఫ్రంట్ పార్ట్ అనేది ఉండాలని చెప్పారు కాబట్టి క్రాస్ కటింగే ఒక టూ ఇంచెస్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలన్నమాట. మామూలుగా మనం మామూలు బ్లౌజ్ కట్ చేసినట్టే మామూలు బ్యాక్ పార్ట్ చుట్టూరు ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కొంచెం మెడ అనేది ఎక్కువ, అంటే ఫ్రంట్ పార్ట్ మెడ అనేది మనం ఆరు ఏడు ఇంచులు పెట్టుకుంటాం కదా, ఏడున్నర అయినా పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం కిందకుంటేనే బాగుంటుంది ఈ బ్లౌజ్ అనేది. నెక్ ఎదర నెక్ పైకుండి కాలరు పైకుంటే బాగోదు కాబట్టి నేను అనేది ఈ నెక్ అనేది బాగా డీప్ పెడతాను అనమాట. ఏడున్నర పెట్టాను. మనం పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఖచ్చితంగా ఆది బ్లౌజ్తోనే తీసుకోవాలన్నమాట. ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి ఇలా షేప్ షేప్ ఉంటుంది కదా, మనం అక్కడ వరకు ఇలా క్రాస్గా లాక్కూడదు, మనం మామూలుగానే పట్టుకోవాలన్నమాట. లాగేస్తే ఎక్కువ సాగిపోద్ది, ఎందుకంటే అది కూడా క్రాస్ కటింగ్ అయ్యి ఉంటుంది ఖచ్చితంగా. చూసారా, ఖచ్చితంగా సరిపోయింది. నాలుగు హుక్స్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇలాగా గీత గీసేసుకొని క్రాస్ తీసుకోవాలి.
ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్తో ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఎలాగుందో అలా కట్ చేసేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. కాలర్ బ్లౌజ్ అనేది చాలా సింపుల్గానే కుట్టుకోవచ్చు. ఒక్కటి మార్చాం కదా, మన సంక రౌండ్ దగ్గరే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం. మామూలుగా నార్మల్గా మొత్తం ఏ బ్లౌజు మామూలుగా నార్మల్ బ్లౌజులు ఎలా కట్ చేస్తామో అలాగే కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చి మూడున్నర ఇటు పెడుతున్నాను, ఇటేమో ఇటు సారీ ఇటు నాలుగున్నర పెట్టాను, నాలుగున్నర ఇటు మూడున్నర పెడుతున్నాను. మనం కుట్టేసరికి ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోద్ది కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ అనేది మామూలుగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే షేప్లో ఇలా రాకూడదండి. మనకి సెంటర్లో అనేది కొంచెం డౌన్ అవ్వాల డౌన్ అవ్వాలన్నమాట. ఇలా సెంటర్లో అనేది కొంచెం డౌన్ అవ్వాలి, అప్పుడే షేప్ అనేది మనకు పర్ఫెక్ట్గా కుదురుద్ది. హ్యాండ్స్ చూసారా షేప్ అనేది ఎలా వచ్చిందో సేమ్ మీకు కూడా అలాగే రావాలి. ఒకసారి గచ్చు మీద వేసి చూపిస్తాను. Front part, back part, shape belt, blouse cutting అయితే అయిపోయిందండి. Thanks అండి చూసినందుకు. చాలా మంచిగానే చెప్పాను అనుకుంటున్నాను మీ అందరి కోసం.